నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు హైకోర్టు స్టే ఇవ్వడాన్ని నిరసిస్తూ రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ స్టేను వ్యతిరేకిస్తూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అక్టోబర్ పద్దెనిమిదిన తలపెట్టిన బంద్ను విజయవంతం చేయాలని బీసీ సంఘాల జేఏసీ చైర్మన్, సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య కోరారు. ఈ మేరకు బంద్కు మద్దతుగా బీసీ జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు గవ్వల భరత్ కుమార్ ఆధ్వర్యంలో విద్యానగర్ బీసీ భవన్ నుండి గన్పార్క్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాంతియుతంగా బీసీ జేఏసీ అక్టోబర్ పద్దెనిమిదిన తలపెట్టిన బంద్కు బీసీ ప్రజలు, నాయకులు, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు మద్దతు తెలపాలని కోరారు. ఈ రోజు నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు బంద్కు మద్దతుగా అన్ని జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో బైక్ ర్యాలీ నిర్వహించి బీసీ ప్రజలకు జరిగిన అన్యాయాన్ని వివరించడం జరుగుతుందన్నారు. ఒక్క మెడికల్ షాపులు తప్ప అన్ని స్వచ్ఛందంగా బంద్కు మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు. బీసీల మాట వినకుండా కోర్టు స్టే ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని మండిపడ్డారు.
హైదరాబాద్లో పద్దెనిమిదో తారీఖు ఏంది జేఏసీ ఇచ్చిన బంద్ పిలుపు, బంద్ ఫర్ జస్టిస్ అనే పిలుపు మేరకు ఈరోజు హైదరాబాద్లో ఏంది బీసీ భవన్ నుంచి గన్ పార్క్ వరకు రెండు వందల బైక్లతో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లా కేంద్రాల్లో రేపటి నుంచి ఏంది పద్దెనిమిదో తారీఖు వరకు ప్రతి జిల్లాలో ఏంది రెండు నుంచి ఐదు వందల బండ్ల వరకు ఏంది బైక్ ర్యాలీలతోటి జనాలను ఏంది జాగృతపరిచే విధంగా ఏదైతే మన జేఏసీ చైర్మన్ are Krishnanna గారి పిలుపుని ప్రతి ప్రతి బీసీ మిత్రునికి, ప్రతి బీసీ సోదరునికి వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా బైక్ల మీద మన బీసీ సోదరులందరూ వెళ్ళి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ తలుపు తట్టి ప్రతి ఒక్కరికి పద్దెనిమిదో తారీఖు జరిగే బంద్ విలువ వాళ్ళకు తెలియజేస్తూ, బంద్ వల్ల మనకు జరిగే లాభాలేంది, మన అగ్రవర్ణాలు ఎలా మనల్ని బోల్తా కొట్టిస్తున్నారో, ఇది ఒక ఓపెన్ అండ్ షట్ కేస్. డైరెక్ట్గా అగ్రవర్ణాలు అన్ని పార్టీలు కలిపి మనల్ని ఫూల్ చేయడము లైవ్గా మొన్న మీరు ఆల్రెడీ హైకోర్టు దగ్గర చూసి చూసిరు. ఫస్ట్ డే అయినప్పుడు ఏంది కాంగ్రెస్ నుంచి కానీ వేరే పార్టీ నుంచి కానీ ఉన్న మినిస్టర్లు వాళ్ళందరూ వచ్చి మేము మీ అందరికి సపోర్ట్ అన్నాము. నెక్స్ట్ డే వాళ్ళకి తెలుసు దీని మీద స్టే వస్తుందని చెప్పి, అందుకే ఆ రోజు ఎవరు రాలేదు. ఆర్ కృష్ణన్న గారు ఇంకా మిగిలిన బీసీ సంఘాలు ఇరవై మూడు బీసీ సంఘాలు అన్నీ కలిపి ఇంకా కుల సంఘాలు కలిపి ఏదైతే జేఏసీ ఏర్పాటు చేశారో ఆ జేఏసీ పిలుపు పద్దెనిమిదో తారీఖు బంద్ ఫర్ జస్టిస్ అని చెప్పి ఏదైతే మన బీసీల గురించి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు మనం అవ్వడానికి ప్రయత్నిస్తుంటే ఈ అగ్రవర్ణాల్లో ఉన్న పార్టీల్లో ఉన్న పెద్దలందరూ వాళ్ళ వాళ్ళకే ఎమ్మెల్యేలు, ఎంపీలు అనే అని ఏదైతే స్వార్థపూరితంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారో, ఈ రోజు మొన్న జీవో చేసి ఇవన్నీ టైం పాస్ చేసిన లెక్కల వల్ల జనాలందరికీ ఒకటే ఒక మెసేజ్, మనందరినీ ఫూల్ చేస్తున్నారు. కానీ ఇది కూడా ఇది కూడా జరిగింది ఒక అందుకు మంచిదే. ఏమైపోయిందంటే వీళ్ళు ఏదైతే రిజర్వేషన్ అని చెప్పి ఏదైతే కాపీ రిజర్వ్ ఏదైతే బయటికి రిజల్ట్ చేసిర్రో, ఎక్కడైతే ఇక్కడ బీసీ అభ్యర్థి ఉన్నాడు, ఇక్కడ బీసీ మహిళ, ఇక్కడ బీసీ జనరల్ అని చెప్పి ప్రతి మండలంలో ప్రతి విలేజ్లో బీసీలు ఒక్కొక్క పార్టీ నుంచి ఐదు ఐదు మంది ఆస్పిరెంట్లు వచ్చేసి ఇప్పుడు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి జాగృతమయ్యారు. ప్రతి ఒక్కరు ఆర్ కృష్ణకు ఫోన్ చేసి, అన్న పద్దెనిమిదో తారీఖు బంద్ మేము చాలా చాలా మేమంతా శాంతియుతంగా చేస్తాము, దుకాన్లు, షాపులు, మర్చెంట్స్, వ్యాపారవేత్తలు, స్కూళ్ళు, కాలేజీలు అందరూ బంద్ చేయాలని చెప్పి అందరూ అందరూ కృష్ణన్నకు ముక్త కంఠంగా అందరూ ఏంది సంఘీభావం తెలుపుతున్నారు. అదే సంఘీభావం ఇంకా ఎక్కువ రీచ్ కానికి ఈ రోజు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు నిరంతరంగా కంటిన్యూస్గా బైక్ ర్యాలీలు, కార్ ర్యాలీలు, ఇంటింటికి ధర్నాలు, ఇంటింటికి రీచ్ అవ్వడం, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్ని మేము బీసీ సంఘం నుంచి ఇక్కడి నుంచి ఏంది నిర్వహిస్తున్నాము. సో అందరూ బీసీలు అన్ని రకాల యాక్టివిటీస్లో పాల్గొంటున్నాము. సో బీసీలు అని చెప్పుకున్న ప్రతి ఒక్కరు ఏంది ఏంది రాజకీయ నేతలే కాదు, స్టూడెంట్ లీడరు ప్రతి ఒక్కరు, అడ్వకేట్ సంఘాలు, డాక్టర్ సంఘాలు ప్రతి ఒక్కరు బయటికి రావాలి. ఇది మన హక్కుల గురించి ఇది మన హక్కుల గురించి పోరాడే ఉద్యమము. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో అప్పుడైతే సకల జనుల సమ్మె అని చెప్పి ప్రతి ఒక్కరూ వంట వార్పు ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని మిలియన్ మార్చ్ కార్యక్రమాలు ఎట్లయితే జరిగిందో అప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది తెలంగాణ ఉద్యమం వచ్చింది బీసీల వల్లనే. బహుజనులు అందరూ బహుజనులు అందరూ రోడ్ల మీదకి వచ్చిన తర్వాతనే తెలంగాణ ఉద్యమం వచ్చింది. అప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చినాక అప్పుడు సామాజిక తెలంగాణ రాలేదు. ఓన్లీ అగ్రవర్ణాలు, ముఖ్యమంత్రులు, మంత్రులు కానీ అయినాయి, నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి మన అందరినీ మభ్యపెట్టిరు. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు మన గురించి జరిగే ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరు పాలు పంచుకొని మన ఉద్యమాన్ని విజయవంతం చేసి మన గురించి మనం నిలబడతాము. బీసీల గురించి, బీసీల హక్కుల గురించి బీసీలు నిలబడితే ఎంత స్ట్రాంగ్ అయినా ఎంత దూరమైనా పోతారని చెప్పడానికి ఈ పద్దెనిమిదో జరిగే పద్దెనిమిది తారీఖు రోజు జరిగే బంద్ని మనం విజయవంతం చేస్తే జాతీయ పార్టీలు కానీ రాష్ట్ర పార్టీలు కానీ వెన్నులో వెన్నులో వణుకు పుట్టాలి. జై బీసీ, are Krishna నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం.
జై బీసీ, వర్ధిల్లాలి. వర్ధి.
బీసీలకు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇచ్చినందుకు నిరసనగా రాష్ట్రంలోని బీసీలందరూ తిరగబడ్డారు. ఈ సందర్భంగా ఈ అన్ని బీసీ సంఘాలు, నూట నూరు కుల సంఘాలు, ముప్పై బీసీ సంఘాలు అన్నీ కలిపి ఈ నెల పద్దెనిమిదిన జాక్ ఏర్పాటు చేసిందానికి నా నమ్మకం ఉంచి నన్ను చైర్మన్గా చేసినందుకు పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ తలపెట్టాము. ఆ బంద్కు మద్దతుగా ఈరోజు హైదరాబాద్లో చాలా చోట్ల బైక్ ర్యాలీ చేసిండ్రు. ఇప్పుడు ఇక్కడ బీసీ భవన్ నుంచి ఆడికి అసెంబ్లీ వరకు, ఇదేంటి గన్ పార్క్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఆడికెళ్ళి మళ్ళీ డిస్పర్స్ కావడం జరుగుతుంది. ఎల్బీ నగర్లో, అమీర్పేటలో చాలా చోట్ల కూడా బైక్ ర్యాలీ తీసి బంద్కు మద్దతుగా తిరుగుతున్నారు. జిల్లాలలో కూడా బైక్ ర్యాలీలు తీస్తున్నారు. ఈ ఆ రోజు బంద్ను బ్రహ్మాండంగా జరుపుతారు. ఈ రోజు నుంచి పద్దెనిమిది వరకు వరుసగా బైక్ ర్యాలీలు తీసి షా ఆ రోజు పద్దెనిమిది నాడు షాపులు బంద్ చేయాలి, స్కూళ్ళు కాలేజీలు బంద్ చేయాలి, ఒక మెడికల్ షాపులు తప్ప అన్నీ బంద్ చేయాలి, పెట్రోల్ బంకులు కూడా బంద్ చేయాలి, సినిమా థియేటర్లు బంద్ చేయాలని చెప్పి బంద్కు సహకరించాలి. ఎవరేం గొడవలు చేయరు, కానీ మీరు వాలంటీర్గా బంద్ చేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఆవేశంలో ఉంటారు, ఎవడెట్టుంటాడో తెలియదు. అందుకే మేము మాత్రం పీస్ఫుల్గా చేయమని నేను చెప్తున్నా.
బార్ షాపులు బంద్ చేయాలి.
లేకపోతే గొడవలు జరుగుతాయి. పిల్లలు ఆవేశంలో ఉన్నారు, బీసీలు ఆవేశంలో ఉన్నారు. కోఆపరేట్ చేసి బంద్ జరపండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ బ ఎందుకంటే ప్రజానీకానికి కూడా తెలవాలి, మాకు స్టే ఇవ్వడం ఏమన్నా అర్థం ఉందా? బీసీల నోటికాడ ముద్ద తీసుకుంటారా? కొట్లాడి కొట్లాడి నలభై రెండు శాతం పెట్టించుకున్నాం, మా నోటికాడ అన్న ముద్ద లాక్కుంటారా? ఎట్లా దీన్ని వ్యతిరేకిస్తారు మీరు? ఏ విధంగా దీన్ని హైకోర్టులో వ్యతిరేకించుకుంటూ స్టే ఇస్తారు?
స్టే ఇవ్వడానికి ఏమన్నా గ్రౌండ్ ఉందా? ఒకటి, మూడు స్టే ఇస్తే ఫస్ట్ డే ఇవ్వాలి, మూడు రోజులు స్టే ఇవ్వరు. రాజ్యాంగం ప్రకారం ఈ జీవో ఇచ్చారు. రెండవది, సుప్రీంకోర్టు స్టే ఇవ్వలేదు, ఇక్కడ మూడు రోజులు హైకోర్టు ఇవ్వలేదు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక స్టే ఇవ్వడం అనేది చాలా దుర్మార్గము. అటు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధము, సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధం. రెండవది, మా బీసీల వాదన వినకుండా స్టే ఎట్లు ఇస్తావు? మేము బీసీల ముప్పై ముప్పై సంఘాలు కోర్టుల కేసేస్తే మా మాట కూడా వినకుండా స్టే ఇస్తావా? మీరు ప్రభుత్వం మాట అగ్రకులాల మాట అంటారా కోర్టు? మా వాదనలు వినరా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే మాకు అన్యాయం జరుగుతుంది. అన్యాయమే కాదు, అవమానం. మా నోటికి కొందరు నామినేషన్లు కూడా వేశారు, మా నోటికి ఆడ ముద్ద లాక్కున్నారు. అందుకే తిరగబడుతున్నారు బీసీలు. ఈ ఉద్యమానికి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, తాలూకా లెవెల్ల, నియోజకవర్గం లెవెల్ల, మండల లెవెల్ల కమిటీలు వేసుకొని బంద్ను అందరు కలిపి సక్సెస్ విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
పవిత్రమైన ఉద్యమం, తప్పనిసరి ఉద్యమాన్ని నిబద్ధతతోటి విజయం సాధించే వరకు తప్పనిసరి ముందుకు తీసుకుపోతాం. ఇప్పటి వరకు నేను పోరాడి పోరాడి హాస్టళ్ళు పెట్టించిన, గురుకులాలు పెట్టించిన, స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్, ఉద్యోగాల భర్తీ, అనేకం ఎజెండా విజయమే ఎజెండాగా తీసుకుపోయినాం. ఇప్పుడు కూడా విజయమే ఎజెండాగా పోతాం. ఒక్కసారి బీసీల సత్తా ఏంటిదో ఈ సమాజానికి చూపవలసిన బాధ్యత అందరి మీద ఉంది. మీరందరూ ఈ నాలుగు రోజులు కష్టపడి బ్రహ్మాండంగా అన్ని జిల్లాల లోపల రాష్ట్ర బంద్ జరపడానికి కృషి చేయాలని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.